Hi dear viewers, welcome to my channel Rajesh English Club. Friends, ఈరోజు కాన్సెప్ట్ అనేటువంటిది ఏంటంటే seasons ఇన్ ఇండియా. మన ఇండియాలో seasons seasons అంటే ఫెస్టివల్ seasons, మరి ఆన్లైన్ మార్కెటింగ్ కంపెనీస్ పెట్టినటువంటి ఆ seasons కాదండి, ఋతువులు. మన ఇయర్ని మొత్తాన్ని మనము ఆరు భాగాలుగా చేసుకున్నాం, ఆరు ఋతువులుగా మనం చెప్పుకుంటాం. పర్టికులర్గా ఇవన్నీ కూడా ఇండియాకి సంబంధించినవి. ఎందుకంటే సో మోస్ట్లీ చాలా కంట్రీస్ four seasons మెయింటైన్ చేస్తూ ఉంటాయి. బట్ ఇండియాలో మనము ఈ ఆరు seasons అనేటువంటివి ఫాలో అవుతూ ఉంటాం. మరి ఏంటి ఈ ఆరు seasons, మరి ఈ సీజన్స్లో జరిగేటువంటి మార్పులు ఏంటి, వాటి యొక్క మీనింగ్ ఏంటి, తెలుగులో ఏమని పిలుస్తారు అనేటువంటి విషయాన్ని మనము క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ది స్ప్రింగ్ season. ఏంటంటే స్ప్రింగ్, దీన్ని మనం వసంత ఋతువు అంటాం. వసంత ఋతువు దీని యొక్క పీరియడ్ వచ్చేసి మార్చ్ టు ఏప్రిల్. మరి ఏం జరుగుతుంది ఈ స్ప్రింగ్ season అంటే, ఈ స్ప్రింగ్ సీజన్కి ముందు వరకు వింటర్ season అనేటువంటిది ఉంటుంది. మరి అట్లాంటి చలిలో ఈ పుష్పాలు కావచ్చు, ఈ ఆకులు కావచ్చు, చిన్న చిన్న ప్లాంట్స్ కావచ్చు, ఆ మొగ్గలు కావచ్చు, ఇవన్నీ కూడా పెరగకుండా అలానే ఉంటాయి. నెక్స్ట్ ఎప్పుడైతే స్ప్రింగ్ స్టార్ట్ అయిందో, ఎప్పుడైతే వసంత ఋతువు స్టార్ట్ అయిందో, ఆ బర్డ్స్ కావచ్చు, ఆ స్ప్రౌట్స్ కావచ్చు, ఆ లీవ్స్ కావచ్చు, వాటిలలో పెరుగుదల అనేటువంటిది ఉంటుంది. సో అప్పుడే వికసించినటువంటి పుష్పాలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే వాటిని చూడడానికి మన రెండు కళ్ళు చాలు. సో నా పక్కన ఇమేజ్ అనేటువంటిది డిస్ప్లే చేస్తున్నాను, దాంట్లో మీరు చూడొచ్చు ఎలా ఉంటుందో ఈ స్ప్రింగ్ season. సో ఈ స్ప్రింగ్ season అనేటువంటిది చాలామందికి ఫేవరెట్ season. సో స్ప్రింగ్ అంటే ఇదండి, అప్పుడు జరిగేటువంటి మార్పులు ఇలా ఉంటాయి. Next season summer season. మరి ఏంటి సమ్మర్ season? దీన్ని తెలుగులో ఏమంటారంటే గ్రీష్మ ఋతువు అంటారు. ఏమంటారు? గ్రీష్మ ఋతువు. దీని పీరియడ్ వచ్చేసి మే టు జూన్, మే నుంచి జూన్ వరకు ఉంటుంది. మరి ఈ సీజన్లో మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ, సమ్మర్ అనేటప్పటికల్లా సమ్మర్ హాలిడేస్ కూడా మన స్టూడెంట్స్కి ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే హాటెస్ట్ season అనమాట ఇది. సో చాలా బ్రైట్గా ఉంటుంది డే టైము ఈ సీజన్లో. సో అటువంటి season, ఎండలు మండేటువంటి ఈ సీజన్ని మనము సమ్మర్ season లేదా గ్రీష్మ ఋతువు అని అంటాం. Next third season monsoon season. దీన్నే వర్ష ఋతువు అంటారు. ఇది జూలై టు ఆగస్టు మధ్యలో ఉంటుంది. మరి వర్ష ఋతువు అంటే ఇక్కడ రైనీ season అని కూడా మనం చెప్పొచ్చు. అంటే ఈ కాలంలో, అంటే ఈ సీజన్లో వర్షాలు అనేటువంటివి బాగా కురుస్తాయి. అందుకే దీన్ని గ్రీన్ season అని కూడా అంటారు. ఎందుకంటే వర్షాలతోటి నిండినటువంటి చెట్లు చాలా పచ్చగా ఉంటాయి. మరి ఆ పచ్చగా ఉన్నటువంటి దాన్ని మనము గ్రీన్ season అని కూడా చెప్తాం. సో మాన్సూన్ season అన్నా గ్రీన్ season అన్నా రెండు కూడా వర్ష ఋతువుకే మనము చెప్తాం. నెక్స్ట్ ఫోర్త్ season ఆటమ్ అండి. ఆటమ్ దీన్ని శరద్ ఋతువు అంటారు. దీని పీరియడ్ వచ్చేసి సెప్టెంబర్ టు అక్టోబర్.
మరి ఏం జరుగుద్ది ఈ సీజన్లో అంటే లీవ్స్ టర్న్ ఇంటూ రెడ్, ఆకులు అనేటువంటి రెడ్ కలర్లో మారడం, నెక్స్ట్ ఎల్లోయిష్గా మారిపోవడం, బ్రౌన్ కలర్లో మారిపోవడం, ఇట్లా రకరకాల కలర్లోకి మారిపోయి అవన్నీ కూడా రాలిపోతాయండి. అందుకే దీన్ని ఆకురాలు కాలం అని కూడా అంటారు. అంటే దీన్ని ఫాల్ వింటర్ అని కూడా అంటారండి. సో మిగతా కంట్రీస్లో దీన్ని ఆటం బదులు దీన్ని ఫాల్ అని కూడా చెప్తారు. పర్టికులర్గా అమెరికన్స్ దీన్ని ఫాల్ అని చెప్తారు ఈ సీజన్ని. సో రకరకాల పేర్లతో అనేటువంటి పిలుస్తారని చెప్పారు. సరే, మన ఇండియాలో మన seasons పరంగా మనం దీన్ని ఆటం అంటాం, లేదా ఫాల్ అని కూడా చెప్పొచ్చు. అంటే పడిపోవడం, రాలిపోవడం, ఆకులు రాలిపోతాయి, రకరకాల కలర్స్లోకి మారిపోయి ఆకులు రాలిపోయేటువంటి ఈ season మనము ఆటమ్ అని మనం చెప్తాం. Next fifth season pre winter. Pre winter దీన్ని హేమంత ఋతువు అంటారు. హేమంత ఋతువు పీరియడ్ వచ్చేసి నవంబర్ టు డిసెంబర్. ఇది క్లైమాక్స్కు ముందు వచ్చేటువంటి ప్రీ క్లైమాక్స్ లాగా, అంటే సో ఇది కోల్డెస్ట్ పార్ట్, దానికంటే ముందు వచ్చేటువంటి ఈ సీజన్ని మనం ప్రీ వింటర్ అంటాం. ఈ ప్రీ వింటర్లో నైట్స్ అనేటువంటి చాలా ఫాగీగా ఉంటాయి. సో కోల్డ్ అనేటువంటిది ఉంటుంది, అది మోడరేట్లీ కోల్డ్ అనమాట. సో కొంచెం కోల్డ్ అనేటువంటిది ఉంటుంది. మరి ఈ సీజన్లోనే వింటర్ స్పోర్ట్స్ అనేటువంటివి నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా బాగా జరుగుతూ ఉంటాయి. సో అదండి pre winter. Next sixth season, last season winter season. చాలా చలిగా ఉంటుంది, ఇది కోల్డెస్ట్ season. సో చాలా చలిగా ఉండేటువంటి ఈ సీజన్ని మనం వింటర్ season అంటాం. దీన్ని తెలుగులో శిశిర ఋతువు అంటారు. ఏమంటారు? శిశిర ఋతువు. దీని పీరియడ్ వచ్చేసి జనవరి టు ఫిబ్రవరి. సో జనవరి నుంచి ఫిబ్రవరికి మధ్యలో ఉన్నటువంటి ఈ season వింటర్ season. సో ఈ సిక్స్ సీజన్స్ని మనం ఇండియాలో ఫాలో అవుతూ ఉంటాం. సో ఇవండి ఈ రోజుకి మన క్లాసు. నెక్స్ట్ మరొక వీడియోలో మరొక క్లాసులో కలుసుకుందాం. Bye bye.